Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. మనం చూస్తుంది విజయవాడలోని మొగల్రాజ్పురంలో ఉన్న ఎస్బీఐ బ్రాంచ్ అనమాట. దాని ఆపోజిట్లోనే ఉంటుంది KK hospital road. ఈ రోడ్లోకి మనం అలా ఒక 500 అడుగులు ముందుకు వెళ్తే కనుక కుడి చేతి పక్కన మనం వెళ్ళవలసిన డెస్టినేషన్ హోటల్ అయితే కనిపిస్తుంది. మనం ఈరోజు అయితే అన్నపూర్ణమ్మ అన్న మిలిటరీ హోటల్కి వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ ప్రత్యేకించి ఈరోజు మనం శాకాహార భోజనాన్ని ఆస్వాదించబోతున్నాం. ఈ హోటల్ యొక్క పూర్తి అడ్రస్ మరియు దీని యొక్క లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడగలరు. హోటల్ పేరు వచ్చేసరికి అన్నపూర్ణమ్మ మిలిటరీ హోటల్ అనమాట. ఇంకా బండ గుర్తు చెప్పాలంటే మెట్రో దగ్గర నుండి ఇది కరెక్ట్గా ఒక అర కిలోమీటర్ మాత్రమే ఉంటుంది అన్నపూర్ణమ్మ మిలిటరీ హోటల్. సో చూడండి, ఇక్కడ వచ్చేసరికి వీళ్ళ ప్రత్యేకత వెజ్ మరియు నాన్ వెజ్ భోజనాలు వీళ్ళ ప్రత్యేకత అంట. ఇదివరకు నేను చాలాసార్లు వీడియోల్లో చెప్పడం జరిగింది, మనకి బిర్యానీ అయితే చాలా సులభంగా దొరుకుతుంది, వెజ్ మంచి భోజనం తినాలంటే ఎత్తుకోవాల్సి వస్తుందని చెప్పి. అయితే ఈ మధ్యకాలంలో చూస్తే కనుక మిలిటరీ హోటల్స్ కొన్ని ఓపెన్ చేసిన తర్వాత అందులో చక్కటి వెజ్ భోజనాన్ని కూడా వీళ్ళు అందిస్తున్నారు. అలా మనం లోపలికి ప్రవేశించగానే చక్కటి పల్లెటూరి వాతావరణం అయితే దర్శనమిస్తుంది. ఇక్కడే వీళ్ళ దగ్గర ఉన్న ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మొత్తం కూడా ఇక్కడ ఈ బోర్డు మీద పొందుపరిచారనమాట. అంతేకాకుండా మనం చూసాంగా ఆ బోర్డు మీద ఈరోజు స్పెషల్ ఏం ఐటమ్స్ ఉంటాయో మొత్తం కూడా రాసి ఉంటాయి. మనం వచ్చేటప్పుడు జస్ట్ అట్లా చూసుకుంటే మనకి ఈరోజు మనం తినే ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఒక ఐడియా ఉంటుంది. వెజ్తో పాటు నాన్ వెజ్ భోజనం కూడా ఉంటుంది. వెజిటేరియన్ భోజనం తినాలి అంటే కనుక 180 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అంబియన్స్ కూడా చాలా నీట్గా మరియు క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ 2 డైనింగ్ ఏరియాస్ అయితే ఉన్నాయి. ఏసీతో చాలా కూల్గా ఉంది. ఇది వచ్చేసరికి చికెన్ కర్రీ, ఇది వచ్చేసరికి ఫ్లేవర్ రైస్, టమాటా ఫ్లేవర్ రైస్, ఇది పచ్చెనగపప్పు బీరకాయ పులుసు, ఇది వచ్చేసరికి చికెన్ కర్రీ.
ఇది వచ్చేసరికి చికెన్ ఫ్రై అన్నమాట. మటన్ కర్రీ కూడా ఉంది. మేడం గారే అన్నమాట నిర్వాహకులు. ఇక్కడ మేడం గారు అన్ని దగ్గరుండి చూసుకుంటూ ఉంటారన్నమాట. చూడండి, ఇక్కడ స్టాఫ్ కూడా చాలా హైజీన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసరికి సమ్మర్ స్పెషల్ మామిడికాయ పప్పు. ఇది వచ్చేసరికి రోటి చట్నీ అన్నమాట. ఇది బీరకాయ కర్రీ. ఈ రసం చూడండి, రసం చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి సాంబార్ అన్నమాట. సో ఐటమ్స్ అన్నీ ఇవైతే ఉన్నాయి. దీంతోపాటు నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చేపల పులుసు చాలా బాగుంటుందంట, మనం టేస్ట్ చేద్దాం. దీంతోపాటు ఇది మటన్ కర్రీ, ఎగ్ కర్రీ, తర్వాత చికెన్ కర్రీ అన్నమాట. ఇది వచ్చేసరికి చికెన్ ఫ్రై. దీంతోపాటు ఫిష్ ఫ్రై కూడా వీళ్ళ దగ్గర ఉందన్నమాట. సో మనకి చూడండి, బెండకాయల ఫ్రై, అప్పడం, రోటి చట్నీ, పప్పు ఇవన్నీ కూడా మనకి చక్కగా ఇస్తరాకులో వడ్డించారనమాట. ముందుగా మనం రోటి చట్నీతో మొదలు పెడదాం. ఇది వచ్చేసరికి బెండకాయల తాలింపు అన్నమాట. ఇందులో వీళ్ళు కారం ఒకటి వేయడం జరిగిందనమాట. ఆ కారం యూనిక్గా ఉంది టేస్ట్, వీళ్ళే ప్రిపేర్ చేశారు. రోటి చట్నీ చాలా కమ్మగా ఉంది. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పప్పు మనం టేస్ట్ చేస్తున్నాము. స్వీట్ సెక్షన్లో మనకి రవ్వ కేసరి రావటం జరిగింది. ఈ తాలింపు నాకు చాలా బాగా నచ్చింది. ఒక స్పెషల్ టేస్ట్ అయితే రావటం జరిగిందనమాట. ఇక్కడ ఎటువంటి ప్రిజర్వేటివ్ కలర్స్ ఏమీ యూస్ చేయకుండా ఇక్కడ యూస్ చేసే మసాలాలన్నీ కూడాను వీళ్ళే స్వయంగా ప్రిపేర్ చేసుకుంటారంట. చాలా కమ్మగా ఉంది. ఇప్పుడు మనం పచ్చెనగపప్పు బీరకాయల కర్రీని రుచి చూస్తున్నాం. చాలా బాగుంది. ఇప్పుడు ఒకసారి మనం రసం టేస్ట్ చూద్దాము. చూడండి, రసాన్ని ఇట్లాగా మనం వడ్డించుకుంటుంటేనే చక్కటి ఒక మంచి వాసన అయితే మనకి రావడం జరుగుతుంది. నేను చిన్న వయసులో ఉన్నప్పుడు మా అమ్మగారు ఇలా రసం కాసినప్పుడు చక్కగా వేడి వేడి అన్నంలో బాగా కలిపి అందులో నెయ్యేసి నాకు ఇచ్చేవాళ్ళు అనమాట. చేపల ఫ్రై చూడండి, గుమగుమలాడిపోతుంది.
అలా కలుపుకొని తినటం అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఈ రసం కూడా మా అమ్మగారు చేసిన రసాన్ని గుర్తు చేసింది. సో చూడండి, ఇక్కడ నెయ్యి కూడా నేను అలా వడ్డించుకొని చక్కగా కలుపుకొని తిన్నాను. ఈ టేస్ట్ అయితే నా చిన్నతనాన్ని గుర్తు చేసింది. చాలా రుచికరంగా ఉంది. అసలు ఏమి నంచుకోవటానికి లేకపోయినా సరే చక్కగా అలా తినేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం సాంబార్ రుచి చూద్దామా? ఎటువంటి పర్యావరణ కలుషితం లేకుండా నీట్గా ఇస్తరాకులో భోజనాన్ని వడ్డించారు. ఇది చాలా నచ్చింది నాకు. సాంబారు, వేడి వేడి సాంబారు నెయ్యి పోసుకొని వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తింటే అసలు అబ్బబ్బబ్బబ్బా, మామూలుగా లేదు. సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది చాలా యూనిక్ టేస్ట్ అనమాట. ఒరిజినల్ సాంబార్ టేస్ట్ ఇది. సూపర్గా ఉంది అసలు. ఇందులో ఈ అప్పడాన్ని అట్లా కొంచెం అలా నలిపి ఆ సాంబార్లో అలా పెట్టి తింటే అసలు ఉంటుంది అబ్బబ్బబ్బబ్బా. ఇక్కడ గోలీ సోడా కూడా ఉంది. సాంబార్ నాకైతే బ్రహ్మాండంగా ఉంది. అందుకనే నేను సాంబార్ని 3 సార్లు అయితే ఇక్కడ వడ్డించుకున్నాను. సాంబార్లో చక్కగా సొరకాయ, క్యారెట్ అవన్నీ కూడా వేసి ప్రిపేర్ చేశారనమాట. సో ఫైనల్గా మనం పెరుగుని తిన్నాము. కేసరి కూడా చాలా చక్కగా ఉంది. కేసరిలో లైట్గా యాలకుల టేస్ట్ అలా రిఫ్లెక్ట్ అవుతూ కేసరి సూపర్గా ఉంది. ఎటువంటి కలర్స్ లేకుండా చాలా నీట్గా తయారు చేశారు. కేసరి అయితే చాలా కమ్మగా ఉంది. కమ్మటి పెరుగు. టోటల్గా భోజనం సూపర్గా ఉంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.